ముఖ్యంగా Ysrcp పార్టీ ముఖ్య నాయకులు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్కి వైసీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డి గారు రాజ్యసభ్యులు, అదేవిధంగా మన నెల్లూరు పార్లమెంటు, అదేవిధంగా నెల్లూరు రూరల్ ఇప్పుడు అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా బీదా మస్తాన్ రావు గారు, అదేవిధంగా Ysrcp జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా సిటీలో పోటీ చేస్తున్న Ysrcp అభ్యర్థి ఖలీల్ గారు, ఈరోజు అందరు కూడా ఈరోజు మా ఇంటికి వచ్చి సాదరంగా వైసీపీ పార్టీలో చేరాలని చెప్పి ఆహ్వానించున్నారు. నిజంగా రాష్ట్రంలో అతి తక్కువ మందికి ఇలాంటి మంచి గుర్తింపు, గౌరవం ఇచ్చినందుకు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారికి, అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా వాళ్ళు ఆహ్వానం పలికారు కాబట్టి తప్పకుండా 1-2 రోజుల్లో కూడా అతి త్వరలో అందరితో కూడా చర్చించి ఒక మంచి నిర్ణయం రాష్ట్ర భవిష్యత్తుకి సంబంధించి, అదేవిధంగా ప్రజలకు ఉపయోగపడేటట్టు, నెల్లూరు ప్రజలకు ఉపయోగపడేటట్టు ఒక మంచి నిర్ణయం తీసుకుంటాను. అదేవిధంగా నా గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, దాదాపు 6 సంవత్సరాల నుంచి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులుగా ఉన్నాను. రాష్ట్రంలో ఎన్నో పదవులు ఇచ్చున్నారు జనసేన పార్టీ. నేను ఉన్నన్ని రోజులు ఒక అసెట్గా పార్టీకి ఉండాను. కార్యాలయం కూడా 6 సంవత్సరాలు నడిపించుకుంటూ ఎంతో డెవలప్ చేస్తున్నాను. నెల్లూరు జిల్లాలో కూడా దాదాపు 2500 కమిటీల వరకు వేసుకొని ప్రజల్లో కూడా దాదాపు 1.5 సంవత్సరం నుంచి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసుకుంటూ ప్రతి ఒక్కరు వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళతో తిరుగుతూనేనాను. గత 6 సంవత్సరాల్లో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసాము, సేవా కార్యక్రమాలు. కరోనా సమయంలో కూడా ఎన్నో వాళ్ళకి ఆహార పొట్లాలు కానివ్వండి, నిత్యావసర వస్తువులు కానివ్వండి, ఇలాగ అందజేస్తూ ప్రజలకు కూడా ఇప్పుడు అండగా ఉన్నాను. నేను ఏ నిర్ణయం తీసుకున్నా ప్రతి ఒక్కరు కూడా నాకు అండగా ఉంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. తప్పకుండా ఈరోజు మా ఇంటికి వచ్చి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి విజయసాయిరెడ్డి గారికి కానీ, అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి కానివ్వండి, అదేవిధంగా బీదా మస్తాన్రావు గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి, ఖలీల్ గారికి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా 2-3 రోజుల్లో అందరికి కూడా ఉపయోగపడే, ప్రజలకు ఉపయోగపడే నిర్ణయం తీసుకుంటాను. Thank you. జై హింద్. అలా వాళ్ళు ఎవరినైతే మద్దతు ఇస్తారో వాళ్ళే అధికారంలోకి వస్తారు. ఆ ప్రజా నిర్ణయం బట్టే ఎవరైనా మనం ముందరకు అడుగులేయాలా. తప్పకుండా నేను ఎక్కడున్నా కానివ్వండి ఆ పార్టీకి ఒక అసెట్గానే ఉంటాను, ఎంతో కాంట్రిబ్యూట్ చేస్తాను, ప్రజలకి అందుబాటులో ఉంటానని అందరికీ తెలుసు. సో తప్పకుండా నేను ఎక్కడున్నా కానివ్వండి తప్పకుండా అందరికీ ఉపయోగపడేటట్టు, ప్రజలకు ఉపయోగపడేటట్టు ఏ నిర్ణయం తీసుకున్నా దాని ప్రకారమే ఉంటుంది. తప్పకుండా దాని ప్రకారమే ముందరికెళ్తాము. మీరు అందరి సహాయ సహకారాలు కూడా కావాలా. ఏ నిర్ణయం తీసుకున్నా మీరు అందరు కూడా గౌరవిస్తారని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. తప్పకుండా ప్రజల్లో కూడా ఒక 2-3 నెలల నుంచి మార్పు కూడా వచ్చింది, ఆలోచన కూడా మారుతుంది. సో తప్పకుండా వాళ్ళ నిర్ణయానికి అనుకూలంగానే ముందరికెళ్తాను తెలియజేస్తాను.
కారణాలు సార్, పార్టీ మారడానికి కారణం?
ప్రజాస్వామ్యంలో ప్రజల నిర్ణయాలు బట్టి ప్రజలు ఎవరికైతే ఎక్కువ మద్దతు ఇస్తున్నారు, ఎవరైతే ఉపయోగపడతారు ప్రజలకి అండగా ఉంటారో దాన్ని బట్టి అందరూ కూడా నిర్ణయాలు తీసుకుంటారు. నా వ్యక్తిగత కారణాల వల్ల నేను పార్టీ అంటే నిర్ణయం తీసుకుంటే వ్యక్తిగత కారణాల వల్లే ఉంటాయి. నేను ఎవరిని కూడా తప్పు పట్టను. కాకపోతే ఒకవేళ కనుక ఏ పార్టీకి వెళ్ళినా తప్పకుండా లాయల్గా ఉంటాను. తప్పకుండా ఏమైతే ఉన్నాయో అవతల పార్టీని తప్పకుండా అది టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, గతంలో వాళ్ళు చేసిన తప్పులు కావచ్చు, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం గురించి తప్పకుండా నిలదీస్తామని తెలియజేస్తాం.
మీతో పాటు ఇంకెవరన్నా కలిసి వచ్చే అవకాశం ఉందా జనసేన నుంచి?
మీతో పాటు జనసేన
తప్పకుండా చాలామంది అయితే నాకున్న సొంత బంధుత్వం కానివ్వండి, వర్గం కానివ్వండి, అదేవిధంగా జనసేనలో నాతో కలిసి ప్రయాణం చేసిన వాళ్ళు, నన్ను నమ్ముకున్న వాళ్ళు ఎంతోమంది వందలాది వేలాది మంది ఉన్నారు. వాళ్ళల్లో ఎంతమంది వస్తారో వాళ్ళతో కూడా చర్చించి తప్పకుండా వాళ్ళు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. అది కూడా అందరితో చర్చించి త్వరలో మంచి నిర్ణయం తీసుకుంటాను తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మాత్రం, ఎందుకంటే గతంలో కూడా చూసాం, నేను 2019లో పోటీ చేసినప్పుడు ఆ రోజు టీడీపీకి వ్యతిరేకంగా మేము క్యాంపెయినింగ్ చేయటం కానివ్వండి, వాళ్ళు ఇచ్చిన చాలా వరకు 2014లో ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్నాయి చాలా వరకు అమలు చేయకపోవటం కానివ్వండి, ప్రజా సమస్యలు వాళ్ళ వల్ల ఎంతో వచ్చినాయి. దాని మీద కూడా మేము గతంలో చాలాసార్లు కూడా పోరాడున్నాము. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా నిర్ణయం ఎలాగుంటుందో దాని ప్రకారం మేము ముందరికెళ్తాం.
టికెట్ రాలేదని
ముఖ్యంగా చెప్పాలంటే ఆ ఒత్తిడి కూడా తప్పకుండా ఉంది, లేదంటే అది అబద్ధం అవుద్ది. 6 సంవత్సరాల నుంచి పార్టీ కోసం నిరంతరంగా కృషి చేస్తున్నా. నా పొలిటికల్ కెరియర్, అదేవిధంగా నా పొలిటికల్ అష్యూరెన్స్, అదేవిధంగా ప్రజలు ఏ నిర్ణయాన్ని అయితే గౌరవిస్తారో, ప్రజలు ఎవరినైతే ఎన్నుకోవాలనుకుంటారో వాళ్ళ పక్కన నిలబడటం అనేది అందరికీ ఉండేది. పార్టీలు ప్రతి ఒక్కరూ పార్టీలు మారుతూనే ఉంటారు, ప్రజలకి అనుగుణంగా వాళ్ళ భావాలకి సరిపోయేటట్టు తప్పకుండా ప్రజల నిర్ణయాన్ని బట్టి ప్రజల్ని నేను కూడా చాలామంది నేను సంప్రదిస్తాను, దాని ప్రకారమే నేను ముందరికి వెళ్తాను. తప్పకుండా చర్చలు అయితే గతంలో నేను అందరితో చాలా బాగుంటాను, అందరితో కూడా క్లోజ్గా ఉంటాను. కాకపోతే వాళ్ళ చేతుల్లో కూడా అన్నీ కొన్ని లేవు, చేయలేని పరిస్థితిలో ఉన్నారు. సో తప్పకుండా వాళ్ళు కూడా నా నిర్ణయాన్ని గౌరవిస్తారు, నేను ఏ నిర్ణయం తీసుకున్నా నేను అనుకుంటున్నాను.
వైసీపీ నాయకులు మీకు ఏం హామీ ఇచ్చారు మీ పార్టీ వారు?
పార్టీ అధినాయకత్వం ఆదేశాల మేరకు అనుమతితో ఈరోజు జనసేన పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి అధికార ప్రతినిధిగాను, పొలిటికల్ అఫైర్స్ కమిటీలో సభ్యునిగాను ఉన్నటువంటి మనుక్రాంత్ రెడ్డి గారి పార్టీలోకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఆయన మా ఆహ్వానానికి బదులుగా పార్టీ ఆయన యొక్క అభిమానులందరినీ కూడా సంప్రదించి ఒక 2 రోజుల్లో నిర్ణయం తీసుకుంటారనని చెప్పడం జరిగింది. ఈ విషయంగా ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమయం చూసుకుని పార్టీ అధ్యక్షుల సమక్షంలో ఆయన పార్టీలో చేరడం జరుగుతుంది. ఆయనకి పార్టీలోనూ మంచి స్థానం కల్పిస్తామనని, ఆయన హోదాకి తగినట్టుగా, ఆయన అనుభవానికి తగినట్టుగా ఆయనకు పార్టీలో మంచి స్థానం దొరుకుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఏ రకంగా ఆయన ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి ఎలా ప్రజా జీవితంలో ఆయన్ని మనం అకామిడేట్ చేయాలి అన్నటువంటి విషయం కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అది 2026 తర్వాత కానీ మనం అధికారంలోకి రెండవసారి వచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏ విధంగా మనం అకామిడేట్ చేయాలి, ఆ తర్వాత డీలిమిటేషన్ తర్వాత ఎలా చేయాలి, అన్ని విషయాలు కూడా కూలంకషంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల తర్వాత చర్చించిన తర్వాత ఆయన నిర్ణయం ప్రకటించిన తర్వాత సాదరంగా పార్టీలో చేరడం జరుగుతుందన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాను. అపారమైనటువంటి అనుభవం, గౌరవప్రదమైనటువంటి కుటుంబం నుంచి మంచి గుణవంతుడు, నిగర్వి అయినటువంటి మనుక్రాంత్ రెడ్డి గారు పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇది పార్టీని బలోపేతం చేస్తుందన్నటువంటి విషయాన్ని కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.